అందరికీ నమస్కారం. ఈ వారం ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మనం పరిశీలిస్తే, ముందుగా మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయంటే, మేషం అనగా అశ్విని నక్షత్రానికి సంబంధించిన నాలుగు పాదములు, భరణి నక్షత్రానికి సంబంధించిన నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రానికి సంబంధించిన మొదటి పాదంగా చెప్పవచ్చు. ఇక ఈ మేషరాశి గ్రహగతిని గమనిస్తే నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రవి, బుధ, శని, కేతువులు మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇది అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. శుభ ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క అభీష్టాలన్నీ సిద్ధిస్తాయి. ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం పట్టుదలతో కృషి చేయండి. ఉద్యోగంలో గౌరవం, ఎదుగుదల రెండూ సూచిస్తున్నాయి. మీ స్నేహితులు, బంధువుల సహాయ సహకారాలు తప్పకుండా మీకుంటాయి. నూతన ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. పలు మార్గాల్లో లాభపడతారు. ఇక గ్రహగతి అద్భుతంగా ఉంది కాబట్టి మీకు ఎటువంటి దానాలు అవసరం లేదు. ఇష్టదైవత స్మరణ మీరు చేస్తే అన్ని పనులు మీకు పూర్తవుతాయి. శుభం భూయాత్.